పల్నాడు జిల్లా నరసరావుపేటలో నూతనంగా ప్రారంభించిన the Visakhapatnam cooperative bank branch పరిధిలో రానున్న ఐదేళ్లలో 100 కోట్ల రూపాయల రుణాలు ఇచ్చే లక్ష్యంగా పనిచేయనున్నట్లు the Visakhapatnam cooperative bank chairman, NAFCAP director Chalasani Raghavendra Rao అన్నారు. సామాన్య మధ్యతరగతి ప్రజలు, చిరు వ్యాపారులు, చేతి వృత్తిదారులు, వ్యవసాయ అనుబంధ రంగాలకు విరివిగా రుణాలు ఇవ్వటం ద్వారా ఈ ప్రాంత ప్రగతిలో విశాఖపట్నం కోఆపరేటివ్ బ్యాంక్ భాగస్వామ్యం కావాలన్నదే తమ లక్ష్యమన్నారు. నరసరావుపేట పట్టణంలోని నూతన the Visakhapatnam cooperative bank 52వ బ్రాంచ్లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో ఆయన మాట్లాడుతూ సభ్యుల సంక్షేమం, సమాజ శ్రేయస్సు కోసం తమ బ్యాంకు నిరంతరం పనిచేస్తుందన్నారు.
35 సంవత్సరాల నుంచి ఈ సంస్థలో ఉద్యోగిగా ఉన్నారు. విభిన్న ప్రాంతాల్లో పనిచేశారు. ఇప్పటికే ఒంగోలు బ్రాంచ్ మేనేజర్గా మొన్నటి వరకు సేవలు అందించారు. వారిని ఈ బ్రాంచ్ మేనేజర్గా ఇక్కడ నియమించడం అనేటువంటిది జరిగింది. అట్లాగే ఇతర ఉద్యోగస్తులు కూడా వచ్చారు. వారందరూ కూడా ఈ సంస్థ అభివృద్ధిలో ప్రజలకి కమర్షియల్ బ్యాంకుల్లోకి వెళితే మన అప్లికేషన్ మనమే రాసుకోవాలి. చదువు రానటువంటి వారు, చదువుకోనటువంటి వారికి కూడా పరిపూర్ణమైనటువంటి సహకారం ఈ బ్రాంచ్లో లభిస్తుంది. ఎవరు నీది బ్యాంకులోకి నేను రావచ్చా లేదా అనేటువంటిది అటువంటి పరిమితులు ఈ సంస్థలో లేవు. నిజానికి మా సిబ్బంది యొక్క ప్రత్యేకత కూడా అదే. సామాన్య ప్రజలు ప్రతి ఎవరైనా సరే, ఆఖరికి నిరక్షరాస్యుడు కూడా తంబ్ ఇంప్రెషన్ వేసేటువంటి వారు కూడా ఈ బ్యాంకు యొక్క సేవలను పొందటానికి ఇక్కడ అవకాశం ఉంది. ఈ అవకాశాన్ని ఈ ప్రాంత ప్రజలు ఉపయోగించుకోవాలని మేము ఏదైతే లక్ష్యంతో ఇక్కడికి వచ్చామో ఆ లక్ష్యాన్ని మరి పరిపూర్తి చేయటానికి ఈ ప్రాంతంలో ఉన్నటువంటి ప్రజలు కూడా సహకరించాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం. 25వ తారీఖు ఉదయం 10 గంటలకి బ్రాంచ్ ప్రారంభం. దీని తర్వాత పక్కనే ఉన్నటువంటి ఆ హాల్ పేరేంటి, ఆ ఫంక్షన్ హాల్లో సభ కూడా జరుపుతాం. ఈ బ్యాంకు యొక్క ప్రత్యేకతల గురించి వారందరికీ కూడా వివరించి, అక్కడికి వచ్చినటువంటి వారందరికీ కూడా వివరించడం అనేటువంటి జరుగుతుంది. దీన్ని చిన్నం కోటేశ్వరరావు గారు, వీరు కూడా జర్నలిస్ట్గానే పనిచేశారు. విశాలాంధ్ర పత్రికలో చాలా సంవత్సరాలు, ఎన్ని సంవత్సరాలు చేశారు? 23 సంవత్సరాలు సబ్ ఎడిటర్ స్థాయి వరకు, న్యూస్ ఎడిటర్గా కూడా, రిపోర్టర్గా పనిచేశారు.
మానవ ఆంజనేయులు గారు కూడా నేను ఇందాక చెప్పినటువంటి 31 సంవత్సరాల పాటు వారి సంస్థకి చైర్మన్గా పనిచేశారు. వారు కూడా విశాలాంధ్రలో సబ్ ఎడిటర్గా పనిచేశారు ఒకప్పుడు. వారు జర్నలిస్ట్గానే విశాఖపట్నం వచ్చి ఆ తర్వాత ట్రేడ్ యూనియన్ నాయకులై, శాసనసభ్యులై, ఈ బ్యాంక్ చైర్మన్ అయి అనేక బాధ్యతలు నిర్వర్తించారు. చివరిగా ఒక ప్రత్యేకత ఈ బ్యాంకుకు సంబంధించి కూడా చెప్పాలి. ఈ బ్యాంకు ఇవాళ మన ఆంధ్రప్రదేశ్లోనే పెద్ద బ్యాంకుగా ఉన్న దక్షిణ భారత